Welcome to Q Tv Media Health. చలికాలం, వర్షాకాలం వచ్చిందంటే చాలు పిల్లలకు జలుబులు, దగ్గు, జ్వరం, ఫ్లూ, చర్మ వ్యాధులు ఇట్టే అంటుకుంటాయి. ఇవి సాధారణమైనవే అయినా సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే న్యూమోనియా, బ్రాంకైటిస్, చెవి ఇన్ఫెక్షన్లకు దారితీస్తాయి. ఇంట్లోనే చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ పిల్లలను ఈ అంటువ్యాధుల నుంచి 80 నుంచి 90% వరకు కాపాడుకోవచ్చు. సీజనల్ వ్యాధులు, అంటువ్యాధులు పిల్లలకు సంక్రమించకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఒకసారి తెలుసుకుందాం. మొదటిది, అంటువ్యాధులను నివారించడానికి హ్యాండ్ వాష్కి మించిన మంత్రం లేదు. పిల్లలు ఆడుకొని వచ్చాక, భోజనం చేసే ముందు, టాయిలెట్ వాడిన తర్వాత కనీసం 40 నుంచి 60 సెకండ్ల పాటు సబ్బుతో చేతులు కడుక్కోవాలి. బయట ఉన్నప్పుడు ఆల్కహాల్ బేస్డ్ హ్యాండ్ శానిటైజర్స్ ఉపయోగించాలి. పిల్లలకు అన్ని రకాల టీకాలను తప్పనిసరిగా వేయించాలి. భారత ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే BCG, DPT, measles, rubella, polio టీకాలతో పాటు flu vaccine, pneumococcal vaccine, rotavirus vaccine తప్పనిసరిగా వేయించాలి. ఈ టీకాలు పిల్లలకు అంటువ్యాధుల బారిన పడకుండా 70 నుంచి 95% వరకు రక్షణ ఇస్తాయి. ఇక పిల్లలకు ఆరోగ్యకరమైన ఆహారం అందించడం ముఖ్యం. విటమిన్ సి పుష్టిగా ఉన్నటువంటి నారింజ, కివి, ఉసిరి, అదేవిధంగా జింక్ పుష్టిగా ఉండేటటువంటి గింజలు, పప్పులు, విటమిన్ డి సూర్యరశ్మి గుడ్లలో ఉంటుంది కాబట్టి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. రోజు ఒక చెంచా అరటిపండు తేనె కలిపి ఇస్తే దగ్గు జలుబులు తగ్గుతాయి. ఇక ఇంటిని శుభ్రంగా ఉంచాలి. బొమ్మలు, డోర్ హ్యాండిల్స్, మొబైల్స్, రిమోట్ వంటివి వారానికి 2 సార్లు డెటాల్ స్ప్రేతో తుడవాలి. పిల్లల దుప్పట్లు, దిండు, కవర్లను వారానికి ఒకసారి వేడి నీటితో ఉతకాలి. చాలామంది చలికాలంలో గదులను మూసివేసి ఉంచుతారు. కానీ ఉదయం 9 నుంచి 11 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు కిటికీలు తెరిచి గాలి వచ్చేలా చూడాలి. హ్యూమిఫైర్ని ఉపయోగిస్తే మంచిది. ఇది ఎండిపోయిన గొంతు, ముక్కు ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. ఎక్కువ జనసాంద్రత ఉన్న చోట్లు మాస్క్ ధరించాలి. షాపింగ్ మాల్స్, సినిమా థియేటర్లు, పాఠశాలల్లో ఇతర పిల్లలు దగ్గుతూ ఉంటే N95 లేదా డబుల్ లేయర్ మాస్క్ ధరించడం మంచిది. 3 రోజులకు మించి జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, నీలరంగు పెదవులు, తీవ్రమైన దగ్గు ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. ఇంట్లో థర్మామీటర్, పల్స్ ఆక్సిమీటర్ ఉంచుకోవడం మంచిది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలతో పిల్లలు సీజనల్ వ్యాధుల బారిన పడకుండా కాపాడుకోవచ్చు.